హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel housewife diaries. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాలు విరిగిపోకుండా, సేమియా అనేది మెత్తపడిపోకుండా బెల్లంతో చేసుకునే పాయసాన్ని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని సేమియాని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఫ్రై చేయాలన్నమాట. ఇది రెడ్డిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేస్తే సేమియా అనేది అంటుకోకుండా ఉంటుంది. అదే ప్యాన్లో సరిపడేంత వాటర్ పోసుకుని వాటర్ బాగా మసులుతున్నప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న సేమియాని అందులో వేసుకోవాలి. దీన్ని ఒకసారి చక్కగా కలుపుకొని మూత పెట్టి 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు ఒకదానికొకటి అంటుకోకుండానే వస్తుంది. 3 మినిట్స్ అయిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. మనకి సేమియా ఉడికింది లేనిది చూసి తీస్తే మనకి తెలిసిపోతుంది, చేత్తో టచ్ చేసి చూస్తే తెలిసిపోతుంది అనమాట. ఇలా ఉడికిన దాంట్లో మనం తురుముకున్న బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఆల్రెడీ యూస్ చేసిన బెల్లమే కాబట్టి చక్కగా ఈ మట్టి ఏం లేకుండా ఉందని నేను అలా డైరెక్ట్గా వేసేసాను. మీకు ఏమైనా డౌట్ అనిపిస్తే మీరు బెల్లాన్ని కరిగించుకొని వడకట్టుకొని వేసుకోవచ్చు. ఈ బెల్లాన్ని వేసిన తర్వాత ఇది కొంచెం లూజ్ అవుతుంది అనమాట. బెల్లం కరిగి మళ్ళీ కొద్దిగా లూజ్ అవుతుంది. ఇలా చక్కగా మొత్తం బెల్లంలో సేమియా అంతా ఉడికేసిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుని కాసేపు పక్కనుంచుకోవాలి. ఈ లోపల మనం పాలని మరిగించుకోవాలి. చక్కగా ఎక్కువసేపు మరిగించుకుంటే టేస్ట్ బాగుంటుంది. పాలను ఒకవైపు పెట్టుకుని మరిగించుకోవాలి. కాస్త చల్లగా అయిన సేమియాలో మనం మరిగించి పక్కన పెట్టుకున్న పాలని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ అసలు ఆన్ చేయకుండానే ఉన్నాము, అలానే యాడ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ మనం జీడిపప్పు ఇంకా కిస్మిస్ ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ మనం నేతిలో ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇదే టైంలో సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనకి ఇంకా పల్చగా కావాలనుకుంటే ఇంకొంచెం పాలు యాడ్ చేసుకోవాలి. అంతేనండి, అసలు పాలు అనేవి విరగకుండానే చాలా మంచి టేస్ట్తో రెడీ అయిపోతుంది.